హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు ఈ వీడియో చేసేసాను. నేను నైటే పెసరట్టు కోసం అయితే పెసర్లు నానబెట్టేసుకున్నాను. ఇందులో కొన్ని బియ్యము పెసర్లు వేసేసుకొని నానబెట్టేసుకుంటే పెసరట్టు మంచిగా వస్తుంది. ముందు రోజే నానబెట్టేసుకుంటే మంచిగా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇంకా కొద్దిగా బాదాంని జీడిపప్పును కూడా నానబెట్టేసుకున్నాను. నేను నైటే మొత్తం స్టవ్ క్లీన్ చేసేసుకొని గిన్నెలు వాష్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మార్నింగ్ లేవగానే ఫాస్ట్గా పని అయిపోతుంది. ఇంకా ఇప్పుడైతే పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఈరోజు సాటర్డే. సాటర్డే రోజైతే మా హస్బెండ్కి ఫాస్టింగ్ ఉంటుంది. అందుకే ఫస్ట్ పూజ కంప్లీట్ చేసేసుకొని మిగతా పనులను అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే నానబెట్టేసుకున్న పెసర్లని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇందులో ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఒక అల్లం ముక్క వేసేసుకోండి. ఇంకా కొంచెం సాల్ట్ వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే బాబు కోసం అయితే స్నాక్స్ బాక్స్లో అయితే జామకాయని కట్ చేసి పెట్టేస్తున్నాను. ఈరోజు నుండి అయితే స్కూల్స్కి హాఫ్ డే స్టార్ట్ అయింది. మీ పిల్లలకు కూడా స్టార్ట్ అయిందా? లంచ్లోకి అయితే ఏమీ పెట్టడం లేదు, ఓన్లీ స్నాక్స్ పెడితే సరిపోతుంది. అందుకే నేను బాబు స్కూల్కి వెళ్ళాకైతే వంట చేసుకుంటాను. మా బాబు ఎక్కువగా తినే ఇష్టంగా తినే ఫ్రూట్ అయితే జామకాయ. నాకైతే ఇదే బెటర్ అనిపిస్తుంది. ఏ ఫ్రూట్లో అయినా కెమికల్స్ వేసి ఫ్రూట్స్ని పండబెడతారు, ఇది మాత్రం న్యాచురల్గా పండుతుంది. అందుకే నాకు కూడా ఇది చాలా ఇష్టం. ఇంకా ఒక రెండు మూడు బాదంలు అయితే పెట్టేస్తున్నాను బాబుకి. ఇప్పుడైతే బాక్స్ పెట్టేసుకున్నాను. బాబు కోసం అయితే పెసరట్టును వేసేస్తున్నాను. దోశ ప్యానం మంచిగా వేడైన తర్వాత వేసేసుకోండి. పెసరట్టు మంచిగా ఈజీగా వచ్చేస్తుంది. పెసరట్టు మీద కొంచెం ఆనియన్ ముక్కలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నాకు టైం లేదు, అందుకే నేను మామూలుగా వేసేసుకుంటున్నాను. టైం ఉంటే మాత్రం ఆనియన్స్ ఇంకా మంచిగా ఆయిల్ వేసేసుకొని కాల్చుకుంటే పెసరట్టు చాలా టేస్టీగా ఉంటుందండి.
ఎవరికైనా మార్నింగ్ చాలా హడావిడిగా ఉంటుంది. మనము ఎంత ఫాస్ట్గా లేచినా సరే మళ్ళీ సేమ్ టైంకి మాత్రం హడావిడిగా ఉంటుంది. బాబు అయితే వెళ్ళిపోయిన తర్వాత మిల్క్ వచ్చేస్తే మిల్క్ని అయితే వేడి చేసేసుకున్నాను. ఇప్పుడైతే కొన్ని badam milk చేద్దామని అయితే మిగతా గిన్నెలో పాలు వేసేసుకొని మరిగించుకొని పెట్టేసుకుంటున్నాను. సమ్మర్లో ఏదో ఒక డ్రింక్ తాగితే హెల్త్కి మంచిది, అందుకే నేనైతే ఈరోజు badam milk ని చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఆఫ్టర్నూన్ బాబు వచ్చేసరికి అయితే కూల్గా అయిపోతాయి, అందుకే చేసుకుంటున్నాను. పాలు మంచిగా మరిగిన తర్వాత నానబెట్టేసుకున్న బాదాము జీడిపప్పుని మంచిగా గ్రైండ్ చేసేసుకోండి మెత్తగా. ఇందులో కొంచెం పసుపు వేసుకుంటున్నాను. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు వేసేసుకోండి, నా దగ్గర అయితే లేదు, అందుకే పసుపును వేసేస్తున్నాను. పాలని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని స్లోగా వీటిని మరిగించుకోవాలి. ఇవి కాస్త చిక్కగా అయ్యేంత వరకు మనము మరిగించుకోవాలి. ఇలా మీద అట్టు కట్టకుండా ఇలా కలుపుకోండి, అప్పుడైతే పాలు తిక్కుగా అయిపోతాయి. చూడండి, ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి చల్లారిన తర్వాత అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఆఫ్టర్నూన్ అయినా ఈవినింగ్ అయినా తాగడానికైతే బాగుంటుంది. నేనైతే పెసరట్టు వేసేసుకున్నాను. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాతనైతే ఇప్పుడు నేను చేసుకున్న badam milk ఇంకా మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ అయితే చేసుకొని పెట్టేసుకున్నాను. వీటిని ఆఫ్టర్నూన్ అయినా ఈవినింగ్ అయినా తాగడానికైతే రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. వీక్లీ టూ టైమ్స్ అయినా నేను మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ అయితే తాగుతున్నాను, ఎందుకంటే హెల్త్కి కొంచెం మంచిది. ఇంకా పీరియడ్ కూడా రెగ్యులర్గా వచ్చేస్తుంది. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే బెండకాయ ఫ్రై చేద్దామని అయితే వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఎప్పుడైనా బెండకాయ కర్రీ మార్కెట్ నుండి తెచ్చుకున్న వెంటనే చేసేసుకోవాలి. అంటే వన్ ఆర్ టూ డేస్లో చేసేసుకుంటే బెండకాయ మంచిగా ఫ్రై అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. అదే మనం ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అవి బెండకాయలు గట్టిగా అయిపోయి కర్రీ సరిగ్గా కుక్ అవ్వదు, టేస్ట్ కూడా అంత బాగుండదండి. ముందుగా అయితే మంచిగా వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకొని పెట్టేసుకున్నాను. ఇవి మంచిగా ఆరిపోతే బెండకాయల్లో జిగురు అనేది ఎక్కువగా రాకుండా ఉంటుంది. ఈ కర్రీ చేసేటప్పుడు ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకోకుండా ఫ్రై చేసేసుకోండి. అప్పుడు ఎక్కువగా జిగురు అనేది రాదు, కర్రీ అనేది ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది.
ఇంకా లంచ్లోకి అయితే రసం కూడా చేసేసుకొని పెట్టేసుకున్నాను. సమ్మర్ కదా, కొంచెం ఇలాంటి రసము పప్పుచారుతోనైతే ఇష్టంగా తింటారు, అందుకే రసం కూడా చేసేసాను. బాబు కోసం అయితే రసం చేసేసుకున్నాను. చాలా సింపుల్గా ఒక టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. నా బెండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. చాలా ఫాస్ట్గా చేసేసుకున్నాను. ఆఫ్టర్నూన్ వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.